కాసేపట్లో ఢిల్లీ వేదికగా బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ గర్జించనుంది. తెలంగాణలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ కేంద్రం ఆమోదం తెలపాలనే డిమాండ్తో మహాధర్నా నిర్వహించేందుకు రెడీ అయింది. తెలంగాణ ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో కాంగ్రెస్ ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదికగా భారీ ధర్నా తలపెట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, పలు బీసీ సంఘాల నాయకులు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. మహాధర్నాను కాసేపట్లో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రారంభిస్తారు. సాయంత్రం ముగింపు కార్యక్రమంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పాల్గొంటారు. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న డీఎంకే, వామపక్షాలు, Shiv Sena U B T, N C P, R J D, Samajwadi Party తదితర పార్టీల నాయకులు హాజరై సంఘీభావం ప్రకటించనున్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బిల్లు పెట్టి రాష్ట్రపతికి పంపామని మూడు నెలలైన స్పందన లేదన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కేంద్రంపై ఒత్తిడి కోసమే ఢిల్లీకి వచ్చినట్లు చెప్పారు. రాష్ట్రపతిని కూడా కలుస్తామన్నారు భట్టి విక్రమార్క. బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్, బీజేపీలు రెండు రకాలుగా మాట్లాడుతున్నాయంటున్న భట్టి విక్రమార్కతో మా ప్రతినిధి Kondal face to face.
B C రిజర్వేషన్లకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీలో ఇప్పుడు రాజకీయాన్ని మొదలుపెట్టింది. ఈ రాజకీయం ఎలా ఉండబోతుంది? భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఏంటి సార్, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఈ ఢిల్లీ వచ్చారు, ఏం చేయబోతున్నారు?
ఇది రాజకీయం కాదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం కోసం చట్టబద్ధంగా చట్టసభల్లో మేము బిల్ పాస్ చేసి దానికి సంబంధించి ఢిల్లీ అంటే రాష్ట్రపతి గారి దగ్గర ఆ బిల్లు సంబంధించినటువంటి ఆమోదం కోసం ఎదురు చూస్తాము. రేపు మాకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. దాంట్లో అర్జెంటుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తూ ఎన్నికలు జరపాలనేది ప్రభుత్వం యొక్క సంకల్పం. దానికోసమే పెద్ద ఎత్తున మేము ఎంపిరికల్ డాటాతో సహా క్యాస్ట్ సర్వే చేయటమే కాకుండా దానికి సంబంధించి సభలో చర్చ పెట్టి చర్చల్లో నుంచి చట్టసభల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకి, ఇటు లోకల్ బాడీస్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషను ప్లస్ ఉద్యోగ విద్యా అవకాశాల్లో కూడా రిజర్వేషన్ కోసం బిల్లులు తయారు చేసి పంపించాం. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి యావత్తు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టోటల్ క్యాబినెట్, శాసనసభ్యులు, మంత్రివర్గ సహచర సభ్యులు అందరం ఇక్కడికి వచ్చి వారిని కలవటం కోసం, కేంద్ర ప్రభుత్వ దృష్టి తీసుకురావటం కోసం ఒక సభ ఇక్కడ ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఉన్నాం.
అట్లాగే రాష్ట్ర గౌరవ రాష్ట్రపతి గారి సమయాన్ని కూడా కోరాము. మేము అందరం కలిసి వారిని కలిసి ఇట్లా బిల్ పెండింగ్ ఉంది, త్వరగా మాకు క్లియర్ చేసి ఇచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధంగా చేసినటువంటి ఈ ఓబీసీ రిజర్వేషన్ మేము అమలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదేమీ చట్ట వ్యతిరేకమైంది కాదు, చట్టబద్ధంగా చేసిందే. ఆలస్యం చేయకుండా క్లియర్ చేయమని చెప్పడం కోసం వచ్చాం. వారిని అడగ టైం కూడా అడిగాం, విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ రాష్ట్రపతి గారు దీన్ని క్లియర్ చేస్తారని ఆశిస్తున్నాం.
కానీ ఇప్పటికే ఆర్డినెన్స్ పంపించి చాలా రోజులు రాజ్ రాజ్భవన్లో పెండింగ్ ఉంది. బిల్లు కూడా మూడు నెలలు అయిపోయింది ఇక్కడికి రాష్ట్రపతికి వచ్చి. అంటే ఇది ఎంత మీకు ఏమన్నా కనిపిస్తుందా సవ్యంగా జరుగుతుందని?
ఆర్డినెన్స్ సంబంధించి మీ అందరికి తెలిసిందే, గత టీఆర్ఎస్ ప్రభుత్వం వారు స్థానిక సంస్థల రిజర్వేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ మించి ఇవ్వటానికి అవకాశం లేదన్నట్టుగా ఒక క్యాప్ పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పెట్టినటువంటి క్యాప్ను తొలగిస్తూ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఆ క్యాప్ తొలగిస్తూ మేము ఆర్డినెన్స్ ఇష్యూ చేశాం.
ఈ రాష్ట్ర బీజేపీ నేతలు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. రాష్ట్రపతి దగ్గరికి బిల్లు పంపించి ఆర్డినెన్స్ అంటే జస్ట్ ఇది మభ్యపెట్టేందుకు అన్నది బీజేపీ లీడర్ చెప్తున్నారు.
బహుశా అవగాహన లేనటువంటి వాళ్ళు కొద్దిమంది మాట్లాడుతూ ఉన్నట్టుంది. రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత వెంటనే ఆనాటి రాష్ట్ర స్థాయిలో తీసుకొచ్చినటువంటి క్యాప్ ఏదో ఉందో దాన్ని కూడా తొలగించాలి. కాబట్టి దాన్ని తొలగించడానికి అంటే దీనికోసం వెసులుబాటు చేయడం కోసం దాన్ని తొలగిస్తూ ఆర్డినెన్స్ ఇచ్చాం. ఈ ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు సంబంధించి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి క్లియర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
కానీ కవిత బీసీ రిజర్వేషన్ల అంశం పైన కవిత పోరాటం కొనసాగిస్తుంది. బీఆర్ఎస్ నుంచి డిఫరెంట్ ఒపీనియన్ వస్తుంది, దీనిపైన ఏమంటారు?
కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా దీన్ని మద్దతు ఇచ్చేటువంటి అందరినీ మద్దతు ఇవ్వని కోరాము. మద్దతు ఇచ్చేవాళ్ళు మద్దతు ఇస్తున్నారు, వ్యతిరేకించేవాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. సరే, టీఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేక పార్టీ ఏమో వ్యతిరేకిస్తూ ఉంది, మరి బీజేపీ నాయకత్వం సభలో మద్దతు ఇచ్చి దానికి అక్కడ సభలోనేమో ఒత్తాసు పలికి దాన్ని బిల్లు పాస్ కావటానికి సహకరించారు. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మరి ఇక్కడ ఏం చేస్తుందో చూస్తూ ఉన్నాం.
ఇది బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్గా ముందుకెళ్తుంది. కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకే ఢిల్లీ స్థాయిలో ఇప్పుడు కార్యాచరణ తీసుకున్నామని భట్టి విక్రమార్క గారు అంటున్నారు. కెమెరామెన్ భరత్తో కొండల్, ten TV, New Delhi.
వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వంగా.